శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. కుజదోషం ఎలా తొలగిపోతుంది అని అడుగుతూ ఉంటారు. అసలు కుజదోషము అనేటటువంటిది ఏమిటో ముందు మనకు తెలియాలి. కుజదోషాలు ఎన్ని రకాలున్నాయో కూడా మనకు తెలియాలి. కుజదోషము అని దేన్ని అంటారో ముందు మనం తెలుసుకొని అప్పుడు ఆ దోష పరిహారం ఎలానో మనం తెలుసుకుందాం. మనకి జాతకం చూపించుకోవాలి అనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు, వివాహం చేయాలి అనేటటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు, అలాగే ఏదైనా ఆరోగ్యం బాలేదు అనేటటువంటి అభిప్రాయం మనం వ్యక్తపరుస్తున్నప్పుడు, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు బాగా పెరుగుతున్నాయి అనేటటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు, సంతానం కలగక బాధపడేటటువంటి సమయంలో కానీ, కలిగినటువంటి సంతానానికి ఆరోగ్యం బాగుండక కానీ, ఇట్లా అనేక రకాల బాధలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నప్పుడు పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కుజదోషము ఏమైనా ఉన్నదా, కుజ అనుగ్రహం ఎలా ఉంది అని ముందు పరిశీలన చేస్తారు. దశమే అంగారకో నాస్తి జాతకే కిం ప్రయోజనం అని మనకి జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. అంటే జనన లగ్నాత్తు 10వ స్థానంలో కుజుడు గనక లేకపోతే ఇక జాతకానికి విలువే ఉంది అని దాని అర్థం. జాతకంలో కుజుడు మనకి పుట్టిన సమయంలో 1వ స్థానంలో కానీ, 4వ స్థానంలో కానీ, 5వ స్థానంలో కానీ, 7వ స్థానంలో కానీ, 8వ స్థానంలో కానీ ఉన్నప్పుడు కుజదోషాలు అని పండితులు చెబుతూ ఉంటారు. లగ్నంలో ఉన్నప్పుడు, అలాగే 4వ స్థానంలో ఉన్నప్పుడు కుజదోషాల వల్ల ఆరోగ్య సమస్యలు, విద్య ఉద్యోగాలు సక్రమంగా ఉండకపోవటం, అనుకున్నటువంటి కోర్సెస్ మనం ఏవి పూర్తి చేయలేకపోవటం, ఉద్యోగంలో కూడా కొన్ని రోజులు ఒక చోట చేస్తే కొన్ని రోజులు మానేసి మళ్ళీ మారటం లాంటివి మనకి కుజదోషాలు విద్యా ఉద్యోగ విషయాల్లో ఉంటే తప్పనిసరిగా వాటి ప్రభావాన్ని ఆ జాతకుడు ఎదుర్కోవాలి అని ఎదుర్కొంటారు అని కూడా మనం చెప్పుకోవాలి. ఇక వివాహ దోషానికి వస్తే లగ్నాత్తు సప్తమ స్థానంలో గనక కుజుడు ఉంటే 7వ స్థానంలో అది వివాహానికి సంబంధించినటువంటి కుజదోషము అని మనం అనుకోవాలి. కొంతమంది చెప్తారు కొన్ని నక్షత్రాలకి కుజదోషము పని చేయదు అని. అయితే పని చేయదు అని జ్యోతిష్య శాస్త్రమే చెప్పింది. కానీ అనుభవపూర్వకంగా కొన్ని ఇబ్బందులు వారు పడుతూ ఉన్నారు. జాతకరీత్యా కుజదోషము లేదు అని చెప్పినా భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, ఒకరి మాట ఒకరు గౌరవంగా విని ఆ సంసారాన్ని నడిపించలేకపోవటం, అదేవిధంగా వెంటనే డివోర్స్ తీసుకొని ఎవరి కుటుంబాలు వాళ్ళు పెట్టుకోవటం, ఇలా రకరకాల బాధలు వివాహ వ్యవస్థలో కుజదోషం ఉన్న వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో కుజదోషం లేదు అని మనం అనటానికి కూడా వీల్లేదు. కుజదోషం అనేది 7వ స్థానంలో లగ్నం నుండి 7వ స్థానంలో గనక 7వ స్థానం అంటే వివాహ, సాంసారిక, కళత్ర స్థానాలకు అధిపతి అని అర్థం. ఆ స్థానంలో వివాహ స్థానంలో అయినా, కళత్ర స్థానంలో అయినా దాంపత్య స్థానంలో కుజుడు గనక ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, రెండవ వివాహం చేసుకోవటం, ఒకవేళ చేసుకున్న తర్వాత కలిసి ఉండాలి అనేటటువంటి భావనని వారు ఇష్టపడకపోవటం, డివోర్స్ తీసుకోవటం లాంటివి రకరకాల బాధలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇది కుజదోషంలో వివాహ స్థానానికి సంబంధించినటువంటివి. ఇక సంతానానికి సంబంధించినటువంటి దోషం ఉన్నదా లేదా అని ఎలా తెలుసుకోవాలి? కుజదోషం సంతానానికి సంబంధించి ఉన్నదా లేదా అని గనక ఆలోచన చేస్తే, పుట్టిన ఘడియల్లో లగ్నాత్తు పంచమ స్థానంలో గనక కుజుడేమైనా ఉన్నా, కుజుడితో రాహుగ్రహం కలిసి ఉన్నా, కుజుడితో శనిగ్రహం కలిసి ఉన్నా, కుజుడితో కేతుగ్రహం కలిసి ఉన్నా రకరకాల సంతాన దోషాలు ఆ స్త్రీ కానీ ఆ పురుషుడు కానీ భార్యాభర్తలు ఎదుర్కొంటున్నట్టుగా మనకి కనబడుతుంది. ఇలాంటి సందర్భంలో మనం ఎలా బయటపడాలి సంతాన దోషాల నుండి అనే గనక ఆలోచిస్తే, కుజుడు ఉన్నప్పుడు పండితులు చెప్తారు, కుజ జపం చేయించుకోండి, కుజుడికి పూజ చేయించుకోండి, కుజమంత్రం చదువుకోండి, మీకు మంచి జరుగుతుందని చెప్తారు. ఇది మన అలాగే ఉద్యోగం గురించి చెప్పుకున్నాం, వివాహ దోషాల గురించి చెప్పుకున్నాం, సంతాన దోషాల గురించి చెప్పుకున్నాం. ఇక ఆరోగ్య దోషము, కుజదోషం ఉంటే ఆరోగ్యాలు ఎలా ఉంటాయి? ఆరోగ్యాలు కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు బాగుండదండి, ఎప్పుడూ హాస్పిటల్స్కి తిరుగుతూనే ఉంటాం అని అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి లగ్నాత్తు అష్టమ స్థానంలో అంటే 8వ స్థానం ఆయుస్థానం అని చెబుతారు గనక 8వ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఆ వ్యక్తిని పీడిస్తాయి అని మనం అనుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ అష్టమ దోషాలు పక్కకు పోవు. మరి ఎలా మనం బయటపడాలి అని ఆలోచిస్తే, గురుబలం ఉన్నా మనం బయటపడవచ్చు, సూర్య అనుగ్రహం ఉన్నా మనం బయటపడవచ్చు ఆ అనారోగ్య దోషాల నుండి. అలాంటివి మనకి 8వ స్థానంలో కుజుడున్నప్పుడు అందుకే కుజగ్రహానికి జపం చేయించు, హోమం చేయించు, ఏదైనా ఒక పగడ ఉంగరం పెట్టు, ఇట్లాంటి అనేక రెమెడీస్ చేసి పండితుల సలహాల ద్వారా ఈ బాధలు పడేటటువంటి వారు వారి యొక్క కష్టాల నుండి బయటపడుతూ ఉంటారు. కుజదోషం అనేది తీసివేసేది కానే కాదు. మనకి విద్యా ఉద్యోగ స్థానంలో ఉన్న, సంతాన స్థానంలో ఉన్న, వివాహ స్థానంలో ఉన్న, ఆరోగ్య స్థానంలో ఉన్న, కుజగ్రహ కుటుంబ స్థానంలో ఉన్నా కానీ దాని పరిణామాలు ఆ వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. దీన్ని గమనించి ఒకవేళ కుజదోషము ఉన్నది అని గనక పండితులు ఎవరైనా ప్రస్తావన చేసినప్పుడు త్రికోణాకారంలో ఉండేటటువంటి పగడాన్ని ఉంగరం ధరించండి, మీకు ఏ ఇబ్బందులు కలగవు. త్రికోణాకార పగడం రెమెడీ చాలా బాగుంటుంది, శీఘ్రంగా మనకి ఫలితం కనబడుతుంది. సంతాన దోషాలు ఉన్నాయి మీకు, కుజదోషం ఉన్నది సంతాన విధానంలో అని గనక పండితులు చెప్పినప్పుడు వారి సలహా మేరకు త్రికోణాకార పగడం ధరించండి, మీరు వెంటనే రెమెడీస్ని బాగా పొందవచ్చు, శీఘ్ర సంతానం కూడా కలుగుతారు. భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తున్నాయి, దాంపత్య సౌఖ్యం మాకు కలగటం లేదు అని గనక అనుకుంటే మీ నక్షత్రము, మీ రాశి, మీ యొక్క లగ్న కుండలి ఎలా ఉన్నాయి, ఆ పగడం అనేటటువంటి త్రికోణాకార పగడం పెట్టుకోవచ్చా అని పండితుల్ని సలహా తీసుకొని మీరు ఆ ఉంగరాన్ని ధరించండి. ఈ కుజదోషాన్ని ఎదుర్కొనటానికి త్రికోణాకార పగడం బాగా పనిచేస్తుంది. అలాగే ఓవెల్ షేప్ ఉండేటటువంటి పగడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఏ సందేహము లేదు అని బాగా గమనించండి. పండితుల సలహా తీసుకొని మీరు పాటించండి, సర్వశుభాలు కూడా పొందగలుగుతారు. కుజదోషాన్ని మంత్రశక్తి ద్వారా కావచ్చు, పండితుల అనుగ్రహం ద్వారా కావచ్చు, గురు బలం చేత కావచ్చు, సూర్య పితృ సంబంధమైనటువంటి దేవతల అనుగ్రహం చేత ఈ కుజదోషాల్ని తొలగింప చేసుకోవచ్చు. భయపడవలసిన అవసరం లేదు. మనం తెలుసుకొని పండితులు ఇచ్చేటటువంటి సలహాల ద్వారా శీఘ్ర ఫలితాలు మనం పొందగలుగుతాం. గమనించి నడుచుకోండి. జై శ్రీరామ్.